ఈ వారం మీ గోచారం ప్రకారం మిశ్రమ ఫలితాలు కనిపించనున్నాయి. పనులు సకాలంలోనే పూర్తవుతాయి. ఈ వారం మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అవి మీకు భవిష్యత్తులో ముందుకు వెళ్లడానికి చాలా ఉపయోగపడతాయి. కోర్టు కేసుల్లో విజయం సంభవం. వారం మధ్య నుండి పనుల్లో కొంచెం ఆలస్యం సంభవం. ఆర్థికంగా ఈ వారం సంతృప్తికరమైన వారం. మీ మిత్రుల్లో వెన్నుపోటు పొడిచే వారితో జాగ్రత్తగా ఉండండి. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. నూతన వ్యాపార నిర్ణయాల్లో తగినంత జాగ్రత్త అవసరం. ఉద్యోగులు పనికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లకు అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులకు అనుకూలమైన కాలం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఖర్చులు విషయంలో తగినంత జాగ్రత్త వహించండి. వారం మొత్తం అమ్మవారి ఆరాధన మీకు అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. వృషభరాశి ఈ వారం మీకు గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థికంగా మీరు బలపడే కాలం. విలాసాలకు డబ్బు ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తుంది. నూతన వ్యాపారాలకు అనుకూలమైన కాలం. వాహన డ్రైవింగ్లో తగినంత జాగ్రత్త అవసరం. మానసికంగా చాలా బలంగా ఉంటారు. ఉద్యోగులు పని ప్రదేశంలో జాగ్రత్తగా ఉండండి. అనవసర వాగ్వివాదాలకు వెళ్లవద్దు. అధికారుల ఆగ్రహాలకు గురయ్యే అవకాశం కనిపిస్తుంది. జాగ్రత్త. ఈ వారం మీరు శివారాధన చేయండి. మంగళవారం ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించండి. అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ వారం గ్రహబలం పాక్షికంగా అనుకూలం. నూతన ఉద్యోగ ప్రయత్నాలు మీకు అనుకూలంగా ఉంటాయి. గురువు మీ జన్మరాశిలో ఉండటం వల్ల డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఖర్చుల్లో అదుపు అవసరం. శుభకార్యాలకు అనుకూలమైన కాలం. ఉద్యోగులకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే విపరీతమైన పని ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. చంద్రుడు తృతీయ స్థానంలో ఉండటం వల్ల కుటుంబ పరంగా అనుకూలతలు ఉన్నాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతాన విషయంలో శుభవార్తలు ఆనందింపచేస్తాయి. మొండి బాకీలు వసూలు అవుతాయి. శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. మీకు గొప్ప శుభాలు కలుగుతాయి. కర్కాటక రాశి గోచారం అంత అనుకూలంగా లేదు. ఉద్యోగ పరంగా ముందుకు వెళ్లే అవకాశాలు ఉంటాయి. అయితే మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేయటానికి కొంతమంది ప్రయత్నిస్తారు. వారితో జాగ్రత్తగా ఉండండి. రూపాయికి పది రూపాయలు ఖర్చయ్యే కాలం. అదుపు అవసరం. భాగ్యంలో ఉన్న శని మీకు అనుకూలతనిస్తాడు. ముఖ్యంగా కాంట్రాక్టర్లకు చాలా అనుకూలమైన వారం. శుక్రుడు అనుకూలత మీపై ఉండటం వల్ల మీ మాటికి విలువ పెరుగుతుంది. అదేవిధంగా వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి చక్కాగా ఉంటుంది. విదేశీ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. విష్ణు సహస్రనామ పారాయణ మీకు అనుకూల ఫలితాలు ఇస్తుంది. నిత్యం అమ్మవారి దర్శనం చేసుకోండి. ఈ వారం గ్రహబలం మిశ్రమంగా అనుకూలంగా ఉంది. అష్టమశని ప్రభావం వల్ల మీకు కొంచెం పనుల్లో ఆలస్యం కలిగే అవకాశం ఉంది. ఆర్థికంగా కలిసివచ్చే కాలం. భూముల కొనుగోలు, అమ్మకాలు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలమైన కాలం. నూతన వ్యాపార నిర్ణయాలకు అనుకూలమైన కాలం. ఉద్యోగులకు ట్రాన్స్ఫర్లు లేదా ప్రైవేట్ ఉద్యోగులకు మార్పు సూచన ఉంది. నిత్యం అమ్మవారి ఆరాధన, విష్ణు సహస్రనామాలు జపించడం మీకు శుభాలనిస్తుంది.
ఆ రాశి ఈ వారం గోచారం మీకు చాలా అనుకూలంగా ఉంది. మనోవాంఛ సిద్ధిస్తుంది. వ్యాపార అభివృద్ధికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు పేరు ప్రఖ్యాతులు పెరిగే కాలం. మీరు చేపట్టే కార్యక్రమాలకు అడ్డు తగిలేవారుంటారు. వెనక్కు లాగే ప్రయత్నం చేస్తారు. ధైర్యంగా ఎదుర్కోండి. మానసికంగా కొంచెం ఆందోళన కనిపిస్తుంది. కెరీర్ పరంగా చాలా అనుకూలమైన కాలం. వ్యాపారులకు ఆకస్మిక ధన లాభాలు గోచరిస్తున్నాయి. వచ్చిన దానిని సరిగా ఇన్వెస్ట్ చేసుకోండి. బుధుడు జన్మరాశిలో వచ్చే స్థితిలో ఉండటం మీకు విపరీతంగా కలిసి వచ్చే అవకాశాన్ని కలిగిస్తుంది. కాంట్రాక్టర్లకు బిల్లులు అయ్యే అవకాశం ఉంది. విద్యార్థులకు చాలా అనుకూలమైన కాలం. నూతన కోర్సుల్లో అడ్మిషన్లకు చాలా అనుకూలమైన వారం. నిత్య అమ్మవారి దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దర్శనం మీకు చిక్కులు తొలగిస్తుంది. ఆరాశి గ్రహబలం మీకు చాలా అనుకూలంగా ఉంది. గురువు భాగ్యస్థానంలో ఉండటం వల్ల మీకు విపరీతంగా కలిసి వచ్చే వారం. ఆకస్మికంగా ధనం కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఖర్చులు కూడా విపరీతంగానే ఉంటాయి. భూ లావాదేవీలు అనుకూలిస్తాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి నూతన పదవులకు అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగులకు పని ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ కష్టేఫలి అన్నట్లు కలిసి వస్తుంది. కుజుడు జన్మ రాశిలో ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ వారం మొత్తం అమ్మవారి ఆరాధన చేయండి. గణపతి దర్శనం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు కలిసి వస్తుంది. ఈ వారం గ్రహబలం మిశ్రమంగా ఉంది. శని, గురుల అనుకూలత కొంచెం తక్కువగా ఉంది. ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే కాలం. బుధుడి అనుకూల దృష్టి వల్ల వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఆర్థిక లాభాలు గోచరిస్తున్నాయి. ఖర్చులను అదుపులో పెట్టుకోండి. గృహం లేని వారికి నూతన గృహాన్ని కొనుక్కోవడానికి అనుకూలమైన కాలం. నూతన ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలమైన కాలం. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. పనులలో జాప్యం తగదు. నిత్యం అమ్మవారి ఆరాధన మీకు సూచన. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దర్శనం చేసుకోండి. గురువారం విష్ణు సహస్రనామాలు పట్టించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. ధనురాశి ఈ వారం మీకు గ్రహబలం మిశ్రమంగా ఉంది. కుజుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది. మానసిక ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు ప్రమోషన్లకు అవకాశాలు కనిపిస్తున్నాయి. కాంట్రాక్టర్లు కలిసి వచ్చే కాలం. సోమ మంగళవారాల్లో కొంచెం అనుకూలత తక్కువగా ఉంది. మీ సొంత నిర్ణయాలు మీకు లాభిస్తాయి అని గుర్తుపెట్టుకోండి. గురువు సప్తమంలో ఉండటం వల్ల వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఏది జరిగినా మన మంచికే అని అని అర్థం చేసుకోండి. అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. కనకదుర్గ ఆరాధన చేయండి. శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన మీకు శుభాలు కలిగిస్తుంది. అర్ధాష్టమ శని ప్రభావం తగ్గుతుంది.
ఈ వారం గ్రహబలం అనుకూలంగానే ఉంది. గురువు ఆరవ ఇంట ఉండటం వల్ల మీకు మానసికంగా ఒత్తిడి కనిపిస్తుంది. వ్యాపారులకు ధనార్జన బాగున్నప్పటికీ ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది. పనుల్లో జాప్యం జరిగే అవకాశం ఉంది. మీ అంచనాలకు విరుద్ధంగా కొన్ని జరిగే అవకాశం ఉంది, కానీ వాటి వల్ల మీకు నష్టం కంటే లాభాలే ఉన్నాయి. భూముల కొనుగోలు, అమ్మకాలు కలిసి వస్తాయి. విదేశీ విద్య, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిత్యం అమ్మవారి దర్శనం, వెంకటేశ్వరస్వామి ఆరాధన మీకు అనుకూలతనిస్తుంది. కుంభరాశి ఈ వారం గ్రహబలం మిశ్రమంగా ఉంది. ఈ వారం ఉద్యోగులకు, వ్యాపారులకు ఇబ్బందికరమైన వాతావరణం కనిపిస్తుంది. శుక్రుడు సప్తమం కేతువుతో కలిసి ఉండటం వల్ల పనుల్లో జాప్యం జరిగే అవకాశం ఉంది. కుజుడు భాగ్యంలో ఉండటం వల్ల అవకాశాలు వస్తాయి, కానీ చేజారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అకారణంగా మాట పట్టింపులతో వాగ్వివాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మౌనం ఉత్తమం అని గుర్తుపెట్టుకోండి. నూతన ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. శని ప్రభావం తీవ్రంగా ఉంది, జాగ్రత్తగా ఉండండి. తల్లి ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉండే కాలం. విద్యార్థులకు అనుకూలమైన కాలం. శివారాధన మీకు చిక్కులు తొలగిస్తుంది. ఈ వారం మీకు గ్రహబలం చాలా అనుకూలంగా ఉంది. శని ప్రభావం మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. వ్యాపారాల్లో అనుకూలత ఉంటుంది. చిన్న చిన్న ఆటంకాలు మినహా హాయిగా గడిచే వారం అని చెప్పొచ్చు. ఉద్యోగులకు కొంచెం పని ఒత్తిడి ఉన్నప్పటికీ పనికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. నూతన వ్యాపార ఆలోచనలు ఫలిస్తాయి. వారం మధ్యలో ఒత్తిడి ఇబ్బంది పెడుతుంది. గురువు అనుకూలత వల్ల మీకు భూలావాదేవీలు అనుకూలిస్తాయి. అప్పులు ఇవ్వవద్దు. వసూలు అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. విద్యార్థులకు అనుకూలమైన సమయం. నిత్యం అమ్మవారిని పూజించండి. గొప్ప శుభ ఫలితాలు కలుగుతాయి.